పవన్ కళ్యాణ్ ఎటువంటి కార్యక్రమాలు చేస్తాడంటే పోయిన సంవత్సరం కూడా చేసిండు చాలా సంతోషం అనిపిస్తుంది మన హిందూ ధర్మాన్ని మన పూర్వీకులు తీసుకొచ్చిన మన ధర్మాన్ని మన మహిళలకి మన బొట్టు పూలు గాజులు ఒక్కొక్కడు బజార్ పూలు పెట్టుకుంటే అంటున్నారు కదా ఇవన్నీ మన పవన్ కళ్యాణ్ కాపాడటానికి ఇవన్నీ పెడుతుండే ఆయన ఇవన్నీ మన శ్రావణ శుక్రవారానికి మన ఆడ మా మహిళలకి పంచి పెడుతుండు ఆయన తోగుట్టు ఆయలుగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇలా ఎక్కడ పెడితే అక్కడ పూజా కార్యక్రమాలు చేయించడమే కానీ మహిళలందరికీ కూడా చీరలు పంచడం ఆడపడుచులు ఇలాగా పసుపు కుంకల రూపంలో గిఫ్ట్లు ఇవ్వడం అనేది ఎలా అనిపిస్తుంది ఆయన చేతున్న పని ఎంతవరకు కరెక్ట్ అంటారు చాలా మంచిది అనిపిస్తుంది చాలా సంతోషం అనిపిస్తుంది కరెక్టే అది తప్పేం కాదు కరెక్టే మంచి పని చేస్తాడు ఆయన అంటే ఇప్పుడు ఆయన సొంత డబ్బులతో పదివేల మందికి చేరాలంటే ఎంత తక్కువ లేదన్నా కానీ ఒక ఇరవై లక్షల రూపాయల వరకు కూడా సుమారు ఖర్చు వద్దు మొత్తం అన్నింటికి కలుపుకొని మరి ఆయన సొంత డబ్బులు ఇలా ఖర్చు పెడుతున్నా కానీ ఆయన ఏమి చేయడం లేదని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు కదా డబ్బులతో చేసేవాడే పవన్ కళ్యాణ్ అందుకే ధర్మమూర్తి అనేది నేను కాదు మరి ఆయన ఒక పార్టీ డబ్బులతోటి ఒక దేశ డబ్బులతోటి దోసుకొని అందరికి పంచి పెడదాం అనుకునే వ్యక్తి కాదు కదా అందుకని అందుకని పవన్ కళ్యాణ్ ఉంటేనే నాకు అందుకే అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇలా హిందూ ధర్మాలకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తుంటే చాలామంది కూడా మతం ముసుగులో ఉన్నారు మత రాజకీయాలు చేస్తున్నాడు కుల రాజకీయాలు చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు దానికి మీరేం చెప్తారు మత రాజకీయాలు ఆయన చేయట్లా చూసే జనము కావించుకోవటమే కానీ ఇదంతా మత రాజకీయం చేస్తే ఆయన చేసుకున్న ఆమె కూడా ఉందిగా మొన్న మన స్వతంత్ర దినోత్సవంలో అప్పుడు ఆయన భార్య ఎంత నీటుగా రెడీ అయింది ఎంత బాగున్నారు వాళ్ళిద్దరు మరి ఆమె కూడా క్రిస్టియన్సేగా చేసిండు ఆయన అసలే ఎవరు చెప్పిండి చేస్తున్నాయి ఇదంతా పుట్టించుకొని దేశం తగాదాలు లేపడానికే కానీ చేయట్లేదండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి భార్య ఒక క్రిస్టియన్ అయ్యుండి కూడా హిందూ మత సాంప్రదాయాలు ఇలాగ ఆచరించడం తిరుమలకు వెళ్లి గుండు చేపించుకోవడం అక్కడ ఏదైతే ఒక డిక్లరేషన్ ఇవ్వడం అనేది ఎలా ఉంది ఆవిడ ఒక క్రిస్టియన్ అయ్యుండి కూడా హిందూ మతాన్ని పాటించడం అనేది దాని గురించి మీరేం చెప్తారు దాని గురించి మన భారత మహిళగా నేను చేతి దండం పెడతాను మన భారత మహిళలే వదిలేసి కృష్ణలో ఒక పాత్ర పెట్టుకోవట్లేదు అప్పించి నమ్మకం నమ్మి దేవుళ్ళు అంటే అందరు దేవుళ్ళే అందరికి పెట్టుకోవచ్చు మొక్కుకోవచ్చు కానీ మతం ముసుగు వేసుకొని తగాదలు పెట్టిటం ఇవన్నీ చేయటం బాగోలేదు కానీ మన పవన్ కళ్యాణ్ చేయలేదు అట్ట అట్ట చేయలేదు మతం ముసుకేసి తగాదలు పెట్టడం ఇవన్నీ ఏం చేయలేదు హిందూ మతాన్ని కాపాడడానికి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారని చెప్తున్నారు అది నిజమే అంటారా నిజమే నిజమే నూటికి నూరు రూపాయలు నిజమే ఎవరు ఎంత తిట్టినా కూడా ఏమన్నా కూడా నన్ను నిజమే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు హిందూ ధర్మం గురించి ప్రత్యేకించి కూడా ఈ వరలక్ష్మి రథం అనేది ఏకంగా పదివేల మందికి పన్నెండు వేల గత ఏడాది పన్నెండు వేల మంది చేయించారు చేయించమన్నారు వాళ్ళకి పసుపు కుంకుమల రూపంలో చీర ఇవన్నీ కూడా కానుక రూపంలో ఇవ్వడం జరుగుతుంది దాని గురించి మీరేం చెప్తారు ఫైనల్ గా అంటే ఆయన హిందూ కోసం ఖచ్చితంగా బాటుపడుతున్నారని చెప్పుకోవచ్చా చెప్పుకోవచ్చు తోడ పుట్టిన అన్నాలుగా మహిళలకి పసుపు కుంకాలు ఇచ్చేది ఎవరు పుట్టింటి వాళ్ళే ఒక పుట్టింటి ఆయన మరి అది ధర్మం ఏదో మనకు మనం పిచ్చితనానికి మనం ఏం చెప్పాలా ఎంత చేసినా ఆయన మీద గావెత్తు ఉంటే మనం ఏం చెప్పాలా మంచి చూడండి కొద్దిగా పిచ్చి పిచ్చికి చేసుకోకుండా పవన్ కళ్యాణ్ గారు రాఖీ పండుగ రోజు కూడా వితంత మహిళలు ఎవరైతే ఉన్నారో అంటే భర్త చనిపోయిన మహిళలందరికీ కూడా పదిహేను వందల మందికి చీరలు పంచారు కదా దాని గురించి మీరేం చెప్తారు దాని గురించి కూడా మంచిగా చెప్తారు మన పవన్ కళ్యాణ్ కాబట్టి ఏ నాయకుడు పంచి పెట్టలేదు మరి ఎటు అది అదొక ఊరుంది చెప్పులు పంపించిన ఊరు ఎవరన్నా ఏ రాజకీయ నాయకుల పంపించినా కూడా అన్నారు మంచిగా చేస్తున్నా కూడా అంటుంటే ఇంకా మా ఏం చేయాలా గిరిజన ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పులు పంచారు మామిడి పళ్ళు పంచారు రోడ్లు వేసారు మంచి నీటి సదుపాయాలు కల్పించారు ఇలా అన్ని పనులు చేస్తున్నా కానీ ఆయన ఏమీ చేస్తలేదు ఎవరికి కనిపించట్లేదు అని చెప్తున్నారు ఆయన పరిపాలన ఎలా ఉంది దాని గురించి మీరు ఒక మాటలు ఏం చెప్తారు ఆయన పరిపాలన బాగుంది ఆయన అన్ని మంచిగా చేస్తాడు అండి మాయ కొత్తలు చదవటం కానీ ఆయన నీతులు జాతుల మన పవన్ కళ్యాణ్ పరిపాలన చేస్తుండీ ఆయన ఎవరికీ అన్యాయం చేయలేదు పర్సనల్గా ఎందుకో మన పిచ్చి జానం సోషల్ మీడియాలలో ఇవన్నీ చదవటం కానీ సొంతంగా చూడండి కొద్దిగా మంచితో చూడండి మంచి చూపుతో చూస్తే మంచిగా అని మంచిగా ఆలోచిస్తే మన పవన్ కళ్యాణ్ మంచిగా ఆ మన మెగా ఫ్యామిలీ అసలు చిరంజీవి కూడా చాలా మంచిగా చేస్తాడు తెలుసా ఆయన కూడా ధర్మమూర్తే